ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పలానా తాకట్టు పెట్టకూడదు పలానాది మార్ట్గా చేయాలి షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరియన్ చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగా చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరీ అని బాబు గడ్స్ వస్తా చంద్రబాబు గడ్డి బాబు వస్తా ఏ చెప్పుతో కూడితే బుద్ధి వస్తుంది రా నేను నీకు అసలు ఏ చెప్పుతో కూడితే బుద్ధి వస్తుంది చెప్పు నీకు అరే సిగ్గరే అనిపించదా నీకు నోటికి అడ్డు అదుపు ఏమీ ఉండదా ఎరే నీరు చేసేవే లుచ్చా పనులు లుచ్చా లఫంగి పనులన్నీ చేస్తుంటారు ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి పనికొచ్చేది ఏ రోజులు ఏ చేశారు చేశారా మీ బ్రతుకులకి ఈ రోజు సచివాలయాన్ని తాకట్టు పెట్టింది మీరు సచివాలయాన్ని తాకట్టు పెట్టడమే దౌర్భాగ్యం అని ఈ రోజు ప్రతిపక్షాలు వాళ్ళందరూ మాట్లాడతారా సిగ్గులేవాడ నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నువ్వు రాజకీయ నాయకుడే కదా నువ్వు ఎమ్మెల్యే కదా బుర్రా బుద్ధి ఉండకన్నా మాట్లాడే ముందు ఈ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ రోజు ప్రభుత్వాలు ఏర్పడిన చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా తాకట్టు పెట్టడం ఎక్కడ చూశారా ఈ రోజు మీ అవసరాల కోసం సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఈ రోజు ఎవడు బాబుగాడు సొత్తుంది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటూ పోతే ఏ మీ బాబుగాడి సొత్తు ఏమన్నా ఏమరన్నా అని నువ్వు మీ అయ్యా కలిసి కూర్చొని సచివాలయాన్ని కట్టార్రా ఒక ఇటుకన్నా ఒక రూపాయి ఇచ్చేవారు నీ బతుకి నువ్వు మాట్లాడితే ప్రభుత్వం అంది ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటే ప్రభుత్వం అంటే ఎవరు రానే ప్రభుత్వం అంటే ఎవరు ప్రభుత్వం అంటే మేము ప్రజలు ఈరోజు ప్రజల కష్టంతో కట్టిన బిల్డింగ్స్ అవి ప్రజాధనంతో నిర్మించిన సచివాలయం అది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదారు మీకు ఆ మాత్రం కూడా మీ ఇష్టానుసారంగా మీరు అన్ని పార్కులు కనపడతాయి పార్కులు తాకట్టు పెడతారు స్కూల్ బిల్డింగ్లు కనపడతాయి స్కూల్ బిల్డింగ్లు తాకట్టు పెడతారు ఈరోజు ప్రభుత్వ భవనాలు ఏజీ మీ కళ్ళకు కనపడితే అటన్నిటి తాకట్టు పెట్టుకుంటూ పోతారు జీవితం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు కదా మీరు అరే ఇప్పటికే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అప్పులు చేసి తీసుకొచ్చారు ఆ అప్పులన్నీ ఏం చేశారు డబ్బులన్నీ ఎక్కడ పెట్టారు తెలియదు మాట్లాడితే రెండు లక్షల ఎనభై వేల కోట్లు మేము సంక్షేమ పథకాలు ఇచ్చామంటారు మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ తగిలిట్టారు అప్పులన్నీ చేసి ఇవన్నీ సరిపోక ప్రభుత్వ భూములు తాకట్టు పెడుతున్నారు ప్రభుత్వ బిల్డింగ్లు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ బస్సులు తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ పార్కులు తాకట్లు పెడుతున్నారు దీని ఎమ్మ జీవితం కట్టి కనబడిందల్లా తాకట్టు పెట్టుకుంటూ పోతున్నారు దీన్ని అడిగితే మాత్రం మీకు కాలొద్ది అడగకూడదు మిమ్మల్ని ఇది ఎవడు బాబు గారి సొత్తు ఏ వీళ్ళని అడిగి పెట్టాలా అడిగే పెట్టాలరా అడిగే పెట్టాల మమ్మల్ని యూజ్లేస్ ఫెలో ప్రజలకు చెప్పి పెట్టాలి కదా ఈ రోజు ప్రజల కోసం మేము తాకట్టు పెట్టామంటే మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజానికానికి ఏం ఖర్చు పెట్టేవారా నువ్వు తీసుకొచ్చి నాని సమాధానం చెప్పు మీ ముఖ్యమంత్రి ఎట్లా సమాధానం చెప్పండి నువ్వు చెప్పినా పనికి మాలను మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎక్కడ దేనికి వాడేవు ఈ రోజు మీ బాబు గారు సొద్దా అంటారు మీ బాబు గారి సొత్తా సిగ్గులే చెప్పిచ్చి కొట్టి లేక నిన్ను